తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారు, మనం వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మయామిని.
గురుగారు, ఇప్పుడు karkataka rasi వారికి సంబంధించి వాళ్ళ లక్షణము అలానే వాళ్ళ స్వభావం అనేది ఏ విధంగా ఉంటుందండి?
ఈ karkataka rasi వాళ్ళు చంద్రుడికి సంబంధించినటువంటి నక్షత్రం ఇది, ఈ ఈ రాశి. ఇందులో karkataka రాశికి పునర్వసు నక్షత్రం వాళ్ళు వస్తారు, ఆశ్లేష నక్షత్రం వాళ్ళు వస్తారు, కాబట్టి పుష్యమి నక్షత్రం వాళ్ళు వస్తారు. వీళ్ళు మోస్ట్ సెన్సిటివ్ నక్షత్రాలు ఇది ఈ రాశిది.
రాశి వారికి సంబంధించి
ఆ తర్వాత వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, షార్ప్. ఇందులో పుట్టినటువంటి మహిళలు కానీ జెంట్స్ కానీ ఉద్యోగాలు చేస్తారు, ఏదో ఒక వ్యాపకం, ఒక బిజినెస్ ఏదో ఒకటి. కానీ ముఖ్యంగా అప్పుడు ఆడవాళ్ళు సంసార జీవితానికంటే కూడా ఈ యొక్క ప్రొఫెషనల్ లైఫ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారన్నమాట ఈ రాశి వాళ్ళు. వ్యక్తిగత జీవితంలో పర్సనల్ లైఫ్లో దెబ్బలు తిన్నా, ఇప్పుడు పన్నెండు రాశి వాళ్ళు దెబ్బలు తింటారు, అయితే వీళ్ళు కొంచెం దెబ్బలు తిన్నా ఎక్కువ టాప్ లెవెల్ ఆఫీసర్స్ అయ్యేది ఈ ప్రొఫెషనల్స్గా. అది ప్రైవేట్ రంగమైనా ఏ రంగమైనా ఒక ఉన్నత ప్రమాణాలతో నేను పనిచేయాలి అని చెప్పి ఒక ఆశయంతో, ఒక లక్ష్యంతో పోరాడేటటువంటి రాశి ఇది. అదే karkataka rasi వాళ్ళకి ఇంకో మైనస్ పాయింట్ కూడా పెట్టాడు, విపరీతమైనటువంటి నిద్ర, వీళ్ళకి బద్ధకం. ఇంకా ఎలా పడుకుంటారంటే ఇంకా ఎన్ని రోజులైనా పడుకుంటారనమాట లేపకుండా ఉంటే. సో ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళు ఉన్నారనుకోండి, మళ్ళీ ఇందులో ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళు వాళ్ళు ఎంతసేపు కూడా మంచి వర్చస్సు కలిగి ఉంటారు, గోల్డ్ కలర్. అండ్ వీళ్ళు ఎక్కువ విదేశాల్లో స్థిరపడడానికి అవకాశాలు ఉంటాయి పుష్యమి నక్షత్రం వాళ్ళు, karkataka రాశిలో పుట్టిన వాళ్ళు. అండ్ ఈ ఏ శనైనా లగ్నంలో కలిసినా రాశిలో వచ్చినా ఏ శని దృష్టి ఉంటే కుంభకర్ణుడు కూడా ఈ రాశిలో వాడే అనమాట. అందుకని అంత ఇదిగా పడుకుంటారు వీళ్ళు. అయితే వీళ్ళకి జనరల్గా పాపం సెన్సిటివ్ నక్షత్రాలు వీళ్ళు, సెన్సిటివ్ కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, మనం ఏదన్నా తిట్టామనుకోండి నలభై ఎనిమిది గంటల లిస్టులోకి వస్తారు వీళ్ళు కూడా డిప్రెషన్కి. ఇరవై నాలుగు గంటలు కూడా కాదు, ఫార్టీ ఎయిట్ అవర్స్.
Forty eight.
ఆ తర్వాత మామూలు నార్మల్గా వస్తారనమాట. పెద్దల యందు గౌరవం ఉంటుంది, శాస్త్రాల యందు గౌరవం ఉంటుంది, చేసేటటువంటి వృత్తి మీద ప్యాషన్ అనేటటువంటి ఉంటుంది. ఆ తర్వాత చక్కగా వాళ్ళు ఒక అంకిత భావము, డెడికేటెడ్ లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు కేసీఆర్ గారు మా మనకి ఈ karkataka రాశిలోకే వస్తారు, చంద్రబాబు నాయుడు గారు ఈ karkataka రాశిలోకే వస్తారు. అంటే వాళ్ళు ఒక చిన్న స్థాయి నుంచి మహోన్నతమైనటువంటి పెద్ద స్థాయికి కష్టపడి ఎదిగారు. ఎవరో ఇచ్చిన భిక్ష కాదనమాట, వాళ్ళు హార్డ్ వర్క్ చేసి ఎదిగారు. ఆ విధంగా ఈ karkataka rasi వాళ్ళు అందరూ కూడా వాళ్ళు హార్డ్ వర్క్తో వాళ్ళు చేసేటటువంటి ప్రొఫెషనల్ లైఫ్లో వీళ్ళు ఎదుగుతారు.
అలానే వీళ్ళు ఆర్థికంగా ఈ రాశి వారు ఏ విధంగా ఉంటారండి?
ఆర్థికంగా చాలా బాగుంటారు.
ఉమ్.
karkataka rasi వాళ్ళు నువ్వు చాలామందిని చూస్తూ ఉంటావు, రెండేసి మూడేసి కిలోల బంగారం చైన్లు వేసుకుంటారు ఇలా మగవాళ్ళు.
ఉహుం.
ఆ తర్వాత రెండు మూడు పెద్ద పెద్ద ఉంగరాలు పెడతారు. వీళ్ళు గోల్డ్ అంటే పిచ్చి అనమాట. సో అది గోల్డ్ ఉంటే ఉంటే ఉండొచ్చు, వీళ్ళకి మెదడు ఉండదు అనమాట.
ఆ, ఈ రాశి వారికి. ఆహా.
ఆ గోల్డ్ వేసుకుని అంత చైన్ వేస్తే ఎవడో పేక్ కోసేస్తాడని పోలీసులు చెప్పినా కూడా వినరు వీళ్ళు.
ఉమ్.
సో ఈ కేటగిరీలోకి వస్తారు. అంటే బ్రెయిన్లెస్ పనులు కొంతమంది ఇందులో చేస్తూ ఉంటారు అనమాట ఈ కర్కాటక రాశిలో పుట్టినటువంటి వాళ్ళు.
ఉమ్.
వాళ్ళని గోల్డ్ మ్యాన్స్ అంటాం మనం. ఎన్టీ రామారావు గారు గజ దొంగల గోల్డ్ మ్యాన్ గోల్డ్ మ్యాన్ అంటారు. అట్లా బంగారాన్ని ఎక్కువ వాడతారు వీళ్ళు, బంగారాన్ని ఎక్కువ ఎగ్జిబిట్ చేస్తారు. And this is a very bad habit అనమాట. దానివల్ల వీళ్ళు లాస్ అవ్వడానికి కూడా అవకాశాలు ఎంతో ఉంటూ ఉంటాయి.
ఉమ్. ఉంటాయి.
జనరల్గా అడుగుతారు కదా, కనబడితే ఒకసారి ఇవ్వండి అంటారు, తీసుకుంటారు, మార్చొచ్చు.
అవును,
తర్వాత వాళ్ళు ఇవ్వకపోతే మళ్ళీ గొడవలు, ఇవన్నీ కూడా. అంటే కోరి కష్టాలు తెచ్చుకునేటటువంటి రాశి అనమాట. వీళ్ళకి స్వతహాగా కష్టాలు రావు, వీళ్ళ కోరి కెలుక్కొని తెచ్చుకుంటారు తొందరపాటు నిర్ణయాల వల్ల.
కోరి తెచ్చుకుంటారు.
అలా
అలానే ఈ రాశి వారికి ఎక్కువగా అంటే ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావచ్చండి?
ఉబ్బసం, దగ్గు, ప్లమ్, చంద్రుడు రాశి కదా ఇది, చల్లదనం.
ఉమ్.
చల్లదనం వీళ్ళకి పడదు.
ఉమ్.
ఏసీ ఒక ఐదు నిమిషాలు వేసుకుంటే చలేసేస్తుంది. అలాగని పోనీ చలితో ఉండలేరు. రాత్రులు ఒక ఇరవై సార్లు ఆపి ఇరవై సార్లు వేసుకుంటారనమాట. అంటే ఎక్కువ చల్లదనానికి బాడీని కనుక ఎక్స్పోజ్ చేస్తే ఉబ్బసం వస్తుంది వీళ్ళకి.
ఉమ్.
సో ఈ ఆ లంగ్స్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒబిసిటీ ఒకటి ఉంటుంది వీళ్ళకి చాలామందికి. అంటే అందరూ కర్కాటక రాశి వాళ్ళందరికీ కాదు, కొంతమంది స్లిమ్గా ఉంటారు, కొంతమంది బండగా ఉంటారు.
కొంతమంది.
ఈ లావుగా ఉన్నటువంటి వాళ్ళు ఒబిసిటీ ఉంటుంది. ఈ ఒబిసిటీతో ఉన్నప్పుడు వీళ్ళకి ఆటోమేటిక్గా ఈ కాల్షియం డెఫిషియన్సీ, బోన్స్ లాగడము, కాళ్ళు లాగడము ఇలాంటివి వస్తాయి.
ఉమ్.
కాబట్టి they have to control the diet and బాడీని కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్లిమ్గా అవ్వాల్సినటువంటి అవసరం ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఉంటుంది. ఈ ఈ చంద్రుడు ఈ కర్కాటక రాశి వాళ్ళకే కాదు, జాతకాల్లో ఎవరికి చంద్రమహాదశలో వచ్చినా కూడా వాళ్ళు మంచి ఉబ్బులింగడిలాగా ఇంత లావుగా అయిపోతారు. అప్పుడు దాకా సన్నంగా ఉన్న వాళ్ళు కూడా మంచి లావు అయిపోతారు అనమాట.
ఉమ్.
సో ఈ కర్కాటక రాశి వారు in general they're good business people అనమాట. బిజినెస్ యాక్యుమెన్ అనేటటువంటిది వీళ్ళ పుట్టుకలో బ్లడ్లో ఉంటుంది అది.
అలానే ఈ రాశి వారికి సంబంధించి లక్కీ కలర్, అలానే లక్కీ వారం, ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిదండి?
వీళ్ళు దుర్గాదేవిని ఆరాధించాల.
ఉమ్.
నెక్స్ట్ లక్కీ డేట్ ఏమో రెండవ తేదీ, లక్కీ వారము సోమవారము.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైనా సోమవారం రోజున రెండవ తేదీ రోజున కనుక వీళ్ళు కనుక ఏదైనా కొత్తగా పని స్టార్ట్ చేస్తారనుకోండి, గ్రాండ్ సక్సెస్ అవుతుంది.
మంచిగా కలిసి వస్తుంది.
అండ్ దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మిగతా రాశి వాళ్ళకి కొంతమంది శత్రువులు ఉంటారు, కొంతమందికి శత్రువులు ఉండరు. ఈ karkataka rasi వాళ్ళకి అజాత శత్రువులు అని పేరు.
ఉమ్.
వీళ్ళకి అసలు ఎవరు శత్రువులే ఉండరు.
ధర్మరాజు ఈ కేటగిరీలోకి వస్తాడు. పాండవులందరికీ శత్రువులు ఉంటారు, కానీ ధర్మరాజు చెబితేనే కదా పాండవులందరినీ చంపారు మిగతా పాండవులు, అర్జునుడు అంతా. కానీ విచిత్రం ఏంటంటే భీష్ముడు ధర్మరాజుని మెచ్చుకుంటాడు, ద్వేషించాడు. తర్వాత వీళ్ళందరూ కూడా అంటే ధర్మరాజుకి శత్రువులు లేరు. ఆ విధంగా ఈ karkataka rasi వాళ్ళకి ఎవరికి కూడా శత్రువులు ఉండరు. అండ్ నెగోషియేషన్స్ చేయడంలో వీళ్ళు మాస్టర్లు. ఎవరైనా భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకు చేస్తూ ఉంటే ఎంతమంది చెప్పినా వినరు. ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నా వినరు, అడిషనల్ డీజీపీలు చెప్తున్నా వినరు, పోలీస్ ఆఫీసర్స్ చెప్తున్నా వినరు, పెద్ద మనుషులు చెప్తున్నా వినరు. కానీ karkataka rasi వాడిని ఒక్కడిని దింపామనుకోండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళు చెప్తారు, వీళ్ళు వింటారు. అదే మాయాజాలం. ఆ మాయాజాలం ఈ karkataka rasi వాళ్ళకు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.